ఎమ్మిగనూరు పట్టణంలో సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ధర్నా నిర్వహించడం జరిగింది.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవ్వాలి నిరుపేద కుటుంబాలకు పట్టణంలో 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని వెంటనే ఇవ్వాలి. పట్టణంలో 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని వెంటనే.
గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ప్రభుత్వము 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని, తక్షణమే సూపర్ 6 పథకాలను అమలు చేయాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం నుండి భారీ ర్యాలీతో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. తహసీల్దార్కు ఇంటి స్థలాల అర్జీలతో పాటు మెమోరాండం ఇవ్వడం జరిగింది.